Harika.
Hi Superman uncle, Superman uncle. మరేమో నా ఫ్రెండ్స్ ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా. నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదా? నేను ఏమడిగినా చేస్తావు కదా?
నువ్వెప్పుడు పిలిచినా వస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
Thank you uncle.
Thank you.
నువ్వెందుకే అనవసరంగా కంగారు పడతావు?
రే, నేను తర్వాత చేస్తారా?
ఎరా, అమ్మాయికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయిపోయిందా?
పెట్టే. లేదు నాన్న. అయినా మీరు ఎందుకంత కంగారు పడుతున్నారు?
నేను ఎన్ని తిట్టినా నువ్వు పట్టించుకోకుండా ఆ అమ్మాయి కోసం నువ్వు తిరగడం చూస్తుంటే ఆ అమ్మాయి ఎంత మంచిదో నాకు అర్థమవుతుందిరా. ఇక నుండి నీ ప్రేమకు నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది బాలు.
మీరు నాకు ఈ మాత్రం ధైర్యం ఇస్తే చాలు నాన్న. స్వాతిని నాదాన్ని చేసుకోవడం అంత కష్టమేమీ కాదు.
కానీ ఆ బలరాముడు మంచోడు కాదు కదరా.
ఆ బలరాముణ్ణి బలహీనుని చేసే బలచక్రం నా దగ్గరుంది నాన్న.
నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదురా.
కొన్ని అర్థం చేసుకోలేనట్టున్నా పనులు చేయిస్తూ ఉంటాయి. ఇది అంతే.
అవునా, మన అమ్మాయి గారి పెళ్లి చూపులకి వాడు ఒక పాపతో కలిసి వచ్చాడు.
రే, నా పదవి పోయి నాకు పిచ్చెక్కుతుంటే ఆ బాలుగాడి కూడా ఏంట్రా? బాలు, నన్ను ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు? వీణ్ణి డీల్ చెయ్యాలంటే నా బావమర్ది షాగాడొక్కడే కరెక్ట్.
షానా? అదేం పేరన్నా?
అదేలేరా, వాడి పేరు సత్యనారాయణ. నార్త్లో ఉంటున్నాడు కదా, షా అని పేరు మార్చుకున్నాడు. వాడైతే ఈ పని చాలా అవలీలగా చేసేస్తాడు. వీడికి వాడే సరైన మొగుడు. ఆ ఏది వాడికోసారి ఫోన్ కొట్టు.
అట్టగానా అన్నా? రింగ్ అవుతుందనా?
హలో బావమర్ది,
అంజలి ప్లీజ్ మమ్మల్ని ఒకసారి కలుపువు.
కరెక్ట్ టైంకి వచ్చావు. అర్జెంటుగా తనతో మాట్లాడాలి. మమ్మల్ని కలిపే ప్రయత్నం చేయవు.
ప్రేమికుడికి ప్రియురాల్ని చూడడమే పని బాలుమావయ్య. సరే గాని ఎంతసేపు నీ ప్రేమ గురించే తప్ప నీ భవిష్యత్తు గురించి ఆలోచించవా?
నువ్వనేదానికి నేను ఈ క్షణాన్ని ఆలోచించేదానికి అసలు పొంతనే లేదు.
నేను అనేది అదే. నువ్వు ప్రేమ ప్రేమ అంటూ నీ ప్రేమ గురించే తప్ప ప్రేమగా పెంచిన మీ కన్నవాళ్ళని మర్చిపోతున్నావు.
అంటే నేను ప్రేమించి తప్పు చేశానా?
ప్రేమించి తప్పు చేయడం కాదు, ప్రేమ పేరుతో బాధ్యతని మర్చిపోవడం తప్పు.
కరెక్టే, నేను తప్పు చేశాను.
ప్రేమికుడిగా ఎంత కష్టపడుతున్నావో బాధ్యత కలిగిన మనిషిలాగా అలాగే కష్టపడు. ఆ తర్వాత ఈ ప్రేమ మన జీవితం తప్పకుండా గెలుస్తాయి.
నా బాధ్యత గుర్తు చేసినందుకు చాలా thanks.
మన ఇద్దరి మధ్య థ్యాంక్స్లు ఉండకూడదు బాలు.
నాకెందుకో భయంగా ఉంది బాలు.
మనకు బలచక్రం తోడున్నంత వరకు ఎవ్వరూ ఏమీ చేయలేరు స్వాతి. వాళ్ళు మనల్ని విడగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వాళ్ళ ఆనందం కోసమే తప్ప వాళ్ళ పనులవో. అర్థమైందా?
నువ్వు చెప్పింది ఓకే, మధ్యలో ఈ బలచక్రం ఏంటి?
టైం వచ్చినప్పుడు చెప్తానుగా.
ప్రేమికుడివే కాబట్టి నువ్వు చెప్పింది ఏదైనా నమ్ముతాను.
అంటే నా మీద నమ్మకం లేదా స్వాతి?
ప్రేమకి పునాది నమ్మకమే కదా బాలు.
అంటే నువ్వు నన్ను నమ్ముతున్నట్టేగా. సో మనం ప్రేమలో గెలుస్తాం. ఓకే, సరే బయలుదేరదామా?
నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బాలు. ముంబై నుంచి మా మావయ్య షా వస్తున్నాడు.
చా, వాడేమైనా పెద్ద పుడింగా? అవన్నీ నేను చూసుకుంటా.
నువ్వు చెప్పింది మొత్తం అర్థమైంది బావా.
అంజలి, నీ శక్తి గురించి ఎప్పుడు అడిగినా టైం వచ్చినప్పుడు చెప్తా. ఆ టైం ఇప్పుడు వచ్చిందనుకుంటాను. ప్లీజ్ ఈ బలచక్రం గురించి చెప్పవా?
ఆనందం కలిగించే విషయాలు ఉత్తుత్తుడే చెప్పేస్తారా? దానికంటూ ఆ టైం ఉంటుంది కదా.
మ్యాటర్ రివర్స్ అయినట్టుంది, పని అవలేదనుకుంటాను.
అవును బావా, వాడు నన్ను దారుణంగా, అతి దారుణంగా హింస పెట్టాడు. వాడికంత పవర్ ఆ పిల్ల వల్ల వచ్చింది బావా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవును బావా, వాడికి ఆ పిల్ల తోడుంది. ఆ పిల్ల దగ్గర ఏదో శక్తి ఉంది బావా.
ముందు దాని సంగతి ఏందో చూడు.
సరే బావా.
పెద్ద పోటుగాడు అని బొంబాయి నుంచి పిలిపించాను కదా.